అందరికీ నమస్తే అండి. ఇప్పుడు కొత్త కొత్త విషయాలన్నీ బయటకు వస్తున్నాయండి. ఏంటంటే ఇప్పుడు స్త్రీ శక్తి మనకి ఆర్టీసీలో ఫ్రీ కదా. మరి ఫ్రీ ఫ్రీ అని మనం చాలా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి కూరగాయలకి కూడా అందరూ చాలామంది కూరగాయలకి అన్నిటికీ కూడా వెళ్ళిపోతున్నారు కదా బస్సు ఎక్కి. త్వరలో ప్రైవేటు పరం అయిపోతుందేమోనండి. ఎందుకంటే విజయవాడ ఆర్టీసీ స్థలంలో లూలు మాల్కి ఇచ్చేస్తున్నారంట. అంటే ఆర్టీసీ ప్రైవేటీకరణ చేస్తారా? అప్పుడు ఫ్రీ బాగా ఇస్తారు మనకి. ఎవడు అడిగారండి ఫ్రీ? ఫ్రీ కావాలన్నామా? టికెట్ రేట్లు తగ్గిస్తే కనీసం ఒక 10% 20% సరిపోతుంది. ఇప్పుడు ఎక్స్ప్రెస్లోని పల్లె వెలుగుల్లోని ఫ్రీ ఇచ్చారు. అదే రిజర్వేషన్ చేసుకుని ఏదైనా ఊరు వెళ్ళాలంటే టిక్కెట్లు తల వాచిపోతుందండి. సామాన్యుడికి జేబు చిల్లులు పడిపోతుంది. బస్సు ప్రయాణం చేయాలంటే భయపడేలాగా ఉన్నారు. అలా అయిపోతుంది. ఇప్పుడేమో తీసుకొచ్చి మళ్ళీ ఆర్టీసీ గవర్నమెంట్లోకి కార్పొరేషన్లోంచి కాస్త మళ్ళీ అందరికీ గవర్నమెంట్లోకి వచ్చి శాలరీస్ పెరిగి ఇవన్నీ వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్తవన్నీ తెర మీదకి వస్తున్నాయి. మళ్ళీ పాతకాలానికి వెళ్ళాలి మనం. ఎందుకంటే మళ్ళీ ఆర్టీసీని ప్రైవేటీకరణ స్థలం ఇచ్చారు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో, తర్వాత బస్సులు ఇస్తారు, బస్సు నడపడం ఇస్తారు. అప్పుడు ఏమవుతుందండి? అప్పుడు పరిస్థితి ఏమవుతుంది? అప్పుడు మన పరిస్థితి ఏమవుతుంది? ప్రైవేట్ వ్యక్తులు ఎలాగా మనం అడగడానికి ఏమన్నా క్వశ్చన్ చేయడానికి ఏమన్నా రైట్ ఉందా? నిన్నే మా అమ్మాయి బస్సులో వచ్చింది, ప్రైవేట్ బస్సులో బెంగళూరు నుంచి. ఆ బస్సోడు 8ంటికి దింపాల్సింది 3ంటికి దింపాడు. అది ప్రైవేటు పరం చేయడం అంటే. టిక్కెట్లు ఎంత అంటే అంత వసూలు చేస్తారు. ఏ పండగ అయితే పండగకి రెట్టింపు కాదు, 3 రెట్లు వసూలు చేస్తారు. ఆదివారాలు అయితే రెట్టింపు వసూలు చేస్తారు టిక్కెట్లు. ప్రైవేట్ సర్వీసెస్లో ఇలా ఉంటాయి. కానీ ఏపీఎస్ఆర్టీసీ కానీ ఇంకేదన్నా గవర్నమెంట్ కింద ఉండే బస్ సర్వీస్లో ఎలా అంటే టిక్కెట్లు పెంచరు. అలాగా ఏ స్పెషల్ బస్సులు వేసుకుంటే వాటికి పెంచుతారేమో కానీ టికెట్ రేట్లు పెంచరు. అదే ప్రైవేటు పరం అయితే ఏమవుతుందండి? టికెట్ రేట్లు పెరుగుతాయి కదా. ఏ పండుగ వచ్చినా టికెట్ల రేట్లు పెరుగుతాయి, ఊరు వెళ్ళాలన్నా టికెట్ల రేట్లు పెరుగుతాయి, ఎక్కడికి వెళ్ళాలన్నా చిన్న అకేషన్ వచ్చినా కూడా టికెట్ల రేట్లు పెరుగుతాయి. జీతాలు కూడా ఎలా ఈ ఫెసిలిటీస్ అన్నీ ఉండవు ఉద్యోగస్తులకు కూడా. ఇలాగా ప్రైవేట్ పరం చేస్తే అత్త సొమ్ము అల్లుడు దానం అన్నట్టుంది. లూలు మాల్కి ఇచ్చేయడం, ఆ మాల్కి ఇచ్చేయడం, ఈ మాల్కి ఇవ్వడం ఇది చాలా దారుణంగా అనిపించట్లేదు? ఎవరి భూములు ఎవరికి ఇచ్చేస్తారు? ప్రజలందరివి. ఏదో ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ ఎవరైనా సరే ఒక నాయకుడికి సంబంధించింది కావు ఈ భూములన్నీ. ప్రజల ఆస్తి, పబ్లిక్వి. పబ్లిక్ అంటే ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది, ప్రతి ఒక్కరికి సంబంధించింది. పబ్లిక్ కాస్త ప్రైవేట్ చేస్తే ఏమవుతుందండి పరిస్థితి? మీరే ఆలోచించుకోండి. ఎలా అవుతున్నదంటే పరిస్థితులు తారుమారు అయిపోతున్నాయి పరిస్థితులు కాస్త. ఇంకేం చూడాలో మనం.